శ్రీ సత్యసాయి జిల్లా చెన్నేకొత్తపల్లి పీహెచ్సీలో పనిచేస్తున్న వైద్యుడు ఉదయ్పై లైంగిక ఆరోపణలు కలకలం రేపుతున్నాయి. డాక్టర్ ఉదయ్ తమను కొంతకాలంగా వేధిస్తున్నాడంటూ ANMలు ఆరోపించారు. వాట్సాప్లో అసభ్యకర మెసేజ్లు పంపుతూ వేధిస్తున్నాడని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ విషయం బయటకు చెబితే ఉద్యోగపరంగా ఇబ్బందులు పెడతానని బెదిరించినట్లు వాపోయారు. వేధింపులు భరించలేక ఎట్టకేలకు ధైర్యం చేసిన ANMలు యూనియన్ నాయకులతో కలిసి వైద్యుడిపై జిల్లా వైద్యాధికారి మంజువాణికి ఫిర్యాదు చేశారు. డాక్టర్ పంపిన అసభ్యకర సందేశాలను ఆమెకు చూపించారు. ఈ ఘటనపై జిల్లా వైద్యాధికారి సమగ్ర విచారణకు ఆదేశించారు. ప్రత్యేక బృందాన్ని నియమించి నివేదిక ఆధారంగా చర్యలు తీసుకుంటామని భరోసా ఇచ్చారు.
Kothapalli మండలము పిహెచ్ఎన్ఎస్ గేట్లో మేము ఏఎన్ఎంస్గా పనిచేస్తున్నాము. అక్కడ కొద్ది నెలల నుంచి మాకు మెడికల్ ఆఫీసర్ నుంచి లైంగిక వేధింపులు ఎక్కువగా ఉన్నాయి. మాకు వాట్సాప్ మెసేజ్ల ద్వారా మమ్మల్ని, మా పిల్లల్ని కూడా తన దగ్గరికి రామని మమ్మల్ని వేధిస్తున్నాడు. తన మాట వినకోకుంటే మమ్మల్ని డ్యూటీల నుంచి కూడా తీసేస్తానని చెప్తున్నాడు. ఆయన పేరు డాక్టర్ ఉదయ్. ఈ విషయం పైన మేము డిఎంహెచ్ఓ మేడం గారికి కూడా మేము వినతి పత్రం అందజేసినాము. మేడం కొద్ది రోజుల్లో మాకు న్యాయం చేస్తుందని కోరుకుంటున్నాం. మా ఏఎన్ఎంస్లో కొద్ది మందికి, ఒక 5-6 మందికి కూడా ఆయన చాటింగ్ చేసి చాలా ఇబ్బంది పెడుతున్నాడు. దీని మీద ఉన్నతాధికారులు యాక్షన్ తీసుకోకపోతే మాకు ఆత్మహత్య శరణ్యము. మేము డ్యూటీలు కూడా ఇంకా చేసుకోలేము. మాకు ఒత్తిడి గురి చేస్తున్నారు ఎక్కువ.
డాక్టర్ ఉదయ్ అనే అతను మాకు కొన్ని సంవత్సరాలుగా మన లైంగిక మానసిక వేధింపులు గురి చేస్తున్నాడు. అతని మాట వినకపోతే మాకు రిజైన్ చేసేయి, వెళ్ళిపో అని ఆయన ఇష్టానుసారం కొద్దీ మమ్మల్ని మాట్లాడతాడు. మేము గిన మాట వినకపోతే మా అమ్మాయిల్ని కూడా మాట్లాడతాడు, మా అమ్మల్ని కూడా మాట్లాడతాడు ఆయన. మేడంకి వినతి పత్రం అందజేసినాము. మేడం మాకు సరైన న్యాయం చేస్తే చేయని, లేకుంటే మేము పై అధికారుల దగ్గర వెళ్ళి మాకు తగిన న్యాయం చేయాలని కోరుకుంటాము.